మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి రెండు చీరల ముచ్చట ఒకసారి వినండి.
హ్యాండ్లూమ్ అదేవిధంగా పవర్ లూమ్స్ మనం ఆదుకోవాలి, పనులు ఇవ్వాలి. ఒకవేళ బతుకమ్మ చీరలు ఆగిపోతే కొంతమందికి నష్టం జరుగుతుందని వారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అందుకే ఈరోజు నేను మా మంత్రి అధికారి గారు చెప్తే నేను ఒకే మాట చెప్పిన, ఈరోజు స్వయం సహాయక సంఘాలు మా మహిళలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కింద అరవై మూడు లక్షల మంది సభ్యులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఈ అరవై మూడు లక్షల మంది సభ్యులకు ఒక్క మంచి డిజైన్తో ప్రతి ఆడబిడ్డకు రెండు చీరలు ఇస్తే కోటి ముప్పై లక్షల చీరలు మనము ఆర్డర్ ఇవ్వచ్చు.
ఏం చెప్పిండు ముఖ్యమంత్రి గారు? ప్రతి మహిళకు రెండు చీరలు చొప్పున, అది కూడా నేత కార్మికుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అని చెప్పిండు. దాని తర్వాత ఏం చెప్పిండ్రు? చీరలు కాదు, బత బతుకమ్మ పండుగకు ప్రతి మహిళకు ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు. నేత కార్మికులకు పని కల్పించి చీరలు నేపియలేదు, మహిళలకు రెండు చీరలు ఇవ్వలేదు, బతుకమ్మ పండుగకు ఐదు వందలు కూడా ఇవ్వలేదు. అయిపోయిందిగా కథ. మళ్ళీ నిన్న వేములవాడలో మళ్ళీ ఏం చెప్తుండో ఒకసారి వినండి.
siricilla లో అన్ని పనులు చెయ్యాలనుకున్నా అంతా సవ్యంగా జరిగింది, కానీ siricilla లో తప్పిదం జరగడం వల్ల కానీ siricilla ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేయదలుచుకోలే. చేనేత కార్మికుల కోసం పని కల్పించాలని మన స్వయం సహాయక సంఘాలు ఎస్హెచ్ గ్రూపులకు కోటి ముప్పై లక్షల చీరలు, స్వయం సహాయక సంఘాలకు సంవత్సరానికి రెండు చీరలు.
విన్నారు కదా. ఏమయ్యా ముఖ్యమంత్రి, ఇట నువ్వు పచ్చి అబద్ధాలు ఆడుతూ నేత కార్మికులకు ఆశ చూపిస్తున్నావు. పాపం నేత కార్మికులు ఇక పని వస్తుందేమో, మేము పని చేసుకుంటామేమో, మా కుటుంబం కడుతుందేమో అని చెప్పి ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆ ఎదురు చూపు లోపల దాదాపు ఇరవై మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇంకా నీ అబద్ధాలు మాత్రం ఆపడం లేదు. కర్మ కాకపోతే ఎంతకాలం చెప్తావు ముఖ్యమంత్రి రెండు చీరల ముచ్చట? చేసింది లేదు, పీకింది లేదు. పద్మశాలి మిత్రులారా, మీరు కూడా ఆలోచించండి. చూసి నా ముఖ్యమంత్రి ఏం చెప్తుండో? సజావుగా నడుస్తున్న నేత పరిశ్రమ కుప్పకూల్చింది మీరు. కాస్తో కూస్తో ఆ బతుకమ్మ చీరలు బతుకుదెరువును ఇచ్చినాయి, అవి బంద్ చేసిండ్రు. మళ్ళీ రెండు చీరలు ఇస్తాం, నేపిస్తాం, కాపిస్తాం.